మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ అందరికీ మా శుభాభివందన తెలియజేసుకుంటున్నాం. ప్రియులారా, మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ ఆయన కృపలో బలపరుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ కుటుంబాలన్నిటికీ ఆయన తోడై ఉండి మిమ్మల్ని కాచి కాపాడి బలపరచును గాక. ఆమేన్. మరి నేటి అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే దయచేసి తెరవండి. తెరచి కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 9వ వచనం గనక మనం గమనించుకుందాం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొని వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆమేన్. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియులారా, ఆకలి కొని ఉన్న ప్రాణమును ఆయన మేలులతో నింపి ఉన్నాడు. ఆశగల ప్రాణమునకు ఆయన తృప్తి తీర్చి ఉన్నాడు. జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఈరోజు మన జీవితాలలో మనకు మేలు ఎలా కలుగుతుంది, తృప్తి ఎవరు అనుగ్రహిస్తున్నారు, ఆకలి ఎవరు తీరుస్తున్నారు అన్న దాని గురించి కనుక మనం ప్రశ్న వేసుకోగలిగితే అందులో జవాబు ఏంటి అంటే దేవుడు. ఆయన లేకుంటే ఈరోజు మనం మన కుటుంబాలు మేలులతో ఆశీర్వాదాలతో నిండి ఉండవేమో. ఆయన ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఆయన కాచి కాపాడి ఆయన మేలులతో మనల్ని బలపరుస్తూ దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు ఆయనకి వ్యతిరేకంగా మనం బతుకుచున్నామా, లేదంటే ఆయనకు అనుకూలంగా మనం బతుకుతున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం ప్రియులారా. ఆశ కలిగి ఉన్న ప్రాణాన్ని ఆయన ఖచ్చితంగా తృప్తిపరిచి ఉన్నాడు. దీని గురించి కనుక వివరణ అడిగితే మనం అంశంలోకి వెళ్దాం. ఆశగల ప్రాణం అంటే ఏంటి అని అంటే, జాగ్రత్త చెప్తా వినండి. ఆశగల ప్రాణం అంటే మనుషులకి, అంటే మన భాషలో చెప్తా, మనుషులకి ఇహలోక సంబంధాలు, ఇహలోక ఆశలు ఎన్నో ఉంటాయి. అంటే సంబంధాల్లో నుంచి వచ్చినటివి ఆశలు. మనం బతుకుచున్న దానికి అర్థం ఏంటి అన్న దాని గురించి కనుక మనకు వివరణ తెలిస్తే, ఈ ఆశలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ కోరికలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ అంతస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ లోకానుసారమైన కార్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి అన్న విషయం తెలుస్తుంది. లోకానికి సంబంధించిన ఏ ఆశ కూడా దేవుని సంబంధులై వేరు చేయబడిన వారికి గిట్ట, అంటే అంటవు. నేనేం చెప్తున్నానంటే, దేవుడు ఈ గుంపులోంచి నా బిడ్డ అని వేరుపరుచుకుంటే ఆయన సేవ కొరకు ఆయనని లేదంటే ఆమెని వాడుకోవాలి అని అనుకున్నట్లయితే గుంపులో నీవు ఉండవు. జ్ఞాపకం చేసుకో, మళ్ళీ చెప్తున్నా, గుంపులో నీవు ఉండేవాడివి కాదు. ప్రత్యేకపరిచినప్పుడే గుంపు నుంచి నువ్వు వేరయ్యి ఆయన సంబంధి అని అందరూ గుర్తుపడతారు నిన్ను. జాగ్రత్త చెప్తాను, ఆయన సంబంధి అని నిన్నట్టు గుర్తుపడతారంటే నీ ఆశలు అలా ఉంటాయి. నీ ఆశలు అలా ఉంటాయి అంటే ఆయనకి వ్యతిరేకంగా ఉండవు నీ ఆశలు. నేనేం చెప్తానంటే ఆశగల ప్రాణముని తృప్తిపరిచేవాడు ఆయనే. ఏ ఆశలు? లోకానుసారమైన ఆశలకు ఆయన అది వ్యతిరేకం. ఆయనకి లోకానుసారమైన ఆశలు అనేటివి ఆయనకి వ్యతిరేకం. ఆయనకి అనుసంధానంగా ఉండే ఆశలు ఒక్కటే ఆయన నెరవేరుస్తాడు. ఆ ప్రాణముని ఆశ కలిగిన ఆయనకి సంబంధమైన ఆ ఆశ కలిగిన ప్రాణముని ఆయన మేలులతో తృప్తిపరుస్తాడు. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, ఈరోజు మన ఆశలు ఏ విధంగా ఉన్నాయి? ఆయనకి వ్యతిరేకంగా మనం ఏదన్నా ఆశిస్తున్నామా? లేదంటే నాకు అన్నీ నా దేవుడు అనుగ్రహింపజేస్తాడు, అన్నీ నా దేవుడు నాకు ఫలపరుస్తాడు, నా దీవిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, కాబట్టి ఆయనే నాకు మంచి చెడ్డ అన్నదాన్ని అనుగ్రహిస్తాడు అన్న ఒక నమ్మకం మీద మనం నిలబడి ఉన్నామా? జ్ఞాపకం చేసుకున్నాం పిల్లారా. ఈరోజు నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏ ఆశలతో బ్రతుకుతున్నాం అన్న ఒక ప్రశ్న కనుక మనల్ని మనం వేసుకోగలిగితే దానికి జవాబు మనం చెప్పగలిగిన వారంగా ఉండాలి. ఇప్పుడు దేవునికి అనుసంధానమైన ఆశలు అంటే ఏంటనంటే, ఆయన వాక్యంలో దృఢపడాలని, ఆయన వాక్యాన్ని బోధించేటప్పుడు మన నోరు తడపడకూడదు. ఆయన క్రియలు అంటే ఆయన కార్యాలు మన ద్వారా ఆయన చేపిస్తున్నప్పుడు మనం ఆయనకు సహకరించాలి. ఎప్పుడైతే ఆయన మన ద్వారా కార్యాలు చేయించాలి అని అనుకుంటాడో అప్పుడు ఆయనకి మనం సహకరించి బతకాలి. అప్పుడు అంటే దానికి అర్థం ఏంటంటే మన ఆశలు ఆయనకి వ్యతిరేకంగా లేవు. ఆయన ఎప్పుడైతే మనల్ని గుంపులోంచి వేరుపరిచి ఆయన బిడ్డలు, ఆయన సంబంధం అయిన మనం ఎప్పుడైతే మనల్ని వేరుపరిచి ఉంటాడో అప్పుడే మనం ప్రత్యేకం. మన ఆశలు వేరేగా ఉండాలి, మన కోరికలు వేరేగా ఉండాలి, మన నడతలు వేరేగా ఉండాలి. ఆత్మ ఆహారం కోసం మనం నిత్యం వెతుకుతూ ఉండాలి ప్రియులారా. ఈరోజు మీ జీవితంలో మీరు మా జీవితంలో మేలు లేవు అని మీరు అనుకుంటూ ఉన్నారా? మా జీవితంలో మేము చేసిన తప్పుదమ్ముల ద్వారానే మా జీవితం ఇలా సర్వనాశనం అయిపోయింది అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవునికి అనుసంధానమైన ఆశలతో జీవించేదానికి ప్రయత్నం చేయండి. ఆయనకి సహకరించి మనం ఎప్పుడైతే జీవిస్తామో, మీరైనా నేనైనా ఎవరైనా ఆయనకి సహకరించి మనం ఎప్పుడైతే జీవిస్తామో, గుంపులోంచి మనం వేరుపడినప్పుడే మనం ప్రత్యేకం. మనం ఆయన సంబంధులమై ఉన్నాం కాబట్టి మన ఆశలు, మన కోరికలు, మన తలంపులు, మన మాటలు, మన క్రియలు అన్నీ వేరుగా ఉండాలి. మిగతా వాళ్ళ మాదిరి మనం ఉండే పని అయితే దేవుడు ఒకవేళ మనల్ని వేరుపరిచినా వేస్ట్ ఏమో.
ఆయన మనల్ని ఏర్పరచుకొని ఉన్నాడు, ఆయన మనల్ని ఎంచుకొని ఉన్నాడు తన సేవకి అంటేనే మనం ప్రత్యేకంగా ఉండాలి. నలుగురిలో ఆయనకి పేరు తెచ్చిబడి బిడ్డలాగా మనం ఉండాలి, పేరు తెచ్చబడి కుటుంబాలలాగా మనం ఉండాలి. ప్రియులారా, జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు చాలా మంది కూడా మా కుటుంబాన్ని తృప్తిపరిచేది ఆయనే అని జీవిస్తూ ఉన్నారు. దానికి నాకెంతో సంతోషంగా ఉంది. ఇలాగే జీవిస్తూ ముందుకు వెళ్ళిపోదాం. ఆయన కృప మనకు నిత్యం ఉంటుంది. ఎందుకంటే ఆశగల ప్రాణమును తృప్తిపరిచేవాడు ఆయనే, ఆకలి గోని వాని ప్రాణముని మేలుతో నింపి ఉండేది కూడా ఆయనే. ఆయన మీ గుండెల్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆయన సేవ చేస్తూ, ఆయన మాటల్ని ఇతరులకు బోధిస్తూ, ఆయన వాక్యంలో బలంగా వాడబడుటకు ఆయన సహాయం మనకు అనుగ్రహించి మనం అడుగుతూ మనం మన క్రైస్తవ జీవితంలో ముందుకు కొనసాగిపోలాగిన పరిశుద్ధాత్మ దేవుడు తన దివ్య సహాయాన్ని మనందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, తరముల ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిత్యం దేవదూతల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని పొగడబడు మహాదేవ, మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు అర్పించుకుంటున్నాం నా తండ్రి, చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈ రోజు అపవాది నా తండ్రి మా కుటుంబాన్ని అల్లకల్లోలం చేస్తుండగా నా తండ్రి మమ్మల్ని మేలులతో నింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. అపవాది సంఖ్యలు నుంచి మాకు నా తండ్రి విముక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఆశగల ప్రాణములు నా తండ్రి నాయన మమ్మల్ని తృప్తిపరచమని, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన నీ యొక్క కృపలో నా తండ్రి మమ్మల్ని ముందుకు నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి. తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే నా తండ్రి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మన్నించమని వేడుకుంటున్నాం నా తండ్రి. కుటుంబాల్లో నా తండ్రి ఏ ఏ కష్టాలు, ఏ కష్ట నష్ట అపాయాలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నాయి నాకైతే తెలియదు నా తండ్రి. ప్రతి ఒక్క దాన్ని ఎరుగున్న దేవుడు నా తండ్రి, వాళ్ళని జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వాళ్ళ కుటుంబంలో నెమ్మదిని, శాంతిని అనుగ్రహించి సుఖ సంతోషాలతో ప్రతి కుటుంబం ఉండలాగన నీ సహాయాన్ని, నీ కృపను అనుగ్రహించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో ఎంతో మంది నా తండ్రి వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుతుండగా నా తండ్రి ప్రతి ఒక్కదాన్ని నీ పాదాల చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకి ఏమేం కావాలో అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ని ఇంతలా ఆశీర్వదించేందుకు నీ స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఛానల్ ద్వారా అనేక మంది మారులాగా బలపడులాగా నీ శక్తిని, సహాయాన్ని మాకు అనుగ్రహించమని మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. Amen. God bless you. Praise the Lord.